ఎన్డీటీవీ ఫ్రీలాన్స్ జర్నలిస్ట్, తర్వాత బస్తర్ జంక్షన్ విలేకరి ముఖేష్ చంద్ర mukesh chandrakar హత్య అనేది అది ఒక వ్యక్తి హత్య కాదు, అది జర్నలిజంను హత్య చేసినట్టే. ఆ విధంగా జర్నలిస్టు కథ కలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పౌరకుల సంఘంగా ఒక జర్నలిస్టు ఒక సత్యశోధన చేసే వ్యక్తిని ఛత్తీస్గఢ్ చెందినటువంటి ఒక కాంట్రాక్టర్ అతను అతని మీద జరిగిన అవినీతిని బయటపెట్టినందుకు చంపాడని చెప్పి మాట్లాడుతున్నారు. అతని మీద అవినీతిని బయటపెట్టిన తర్వాత ప్రభుత్వం చంద్రాకర్కి ఏవైతే ఒక రక్షణ కల్పించాలో అది రక్షణ ఎందుకు కల్పించలేకపోయింది ఒకటి. రెండవది, నిజంగానే అతని మీద అవినీతి జరిగితే అతను న్యాయస్థానంలో పోరాడాల్సింది కదా, చట్టబద్ధంగా పోరాడాల్సింది కదా, ఎందుకు ఇంత తీవ్రమైన హత్యకు గురి గురి చేశాడు? ఇది నిన్న మొన్న జరిగిన ఈ ఒక్క హత్య వరకే ఛత్తీస్గఢ్ ప్రాంతాన్ని చూస్తే మనకి ఏ విషయాలు అర్థం కాదు. ఇది పంతొమ్మిది వందల తొంభై నుంచి జరుగుతున్న ఒక హత్యాకాండలో భాగంగానే జరుగుతున్నది. ఎందుకంటే తొంభై నుంచి ఆ వనరుల మీద జరుగుతున్నటువంటి పట్టు కోసం జరుగుతున్న ఆ దాంట్లో ఇప్పటివరకు చాలామంది విలేకరులను, కొంతమందిని కొన్ని రకాలుగా అందరూ ఒక ఒక్కోసారి మిస్ ఇష్యూస్ తోటి అనుకోకుండా మరణించిన వాళ్ళు కొంతమంది అయితే కాన్షియస్గా పంతొమ్మిది వందల తొంభైలో జన జాగరణ అభియాన్ పెట్టిన కలెక్టరే దంతెవాడ అడవుల్లో ఎవరన్నా జర్నలిస్ట్ కనిపిస్తే కాల్చివేయండి అని చెప్పి పత్రికా సమావేశంలో చెప్పిన సందర్భం నుంచి ఇప్పటికి చూస్తే అసలు ఏ విలేకరికి కూడా, ఏ సామాజిక కార్యకర్త కానీ ఛత్తీస్గఢ్లో స్వేచ్ఛ లేదు, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు లేదు. ఆ స్థితిలో కనీసంగా మెయిన్ మీడియా అంతా మొత్తం నిశ్శబ్దం అయిపోయింది, ఎల్లగొట్టబట్టింది. అసలు ఎంత పారిపోయేలా చేసిందంటే ఎవ్వరిని కూడా బీబీసీ, అమ్నెస్టీ ఇంటర్నేషనల్ వీళ్ళందరూ కూడా ఎవ్వరూ మినహాయింపలేదు. చివరికి అక్కడ ఉన్నటువంటి బస్తర్ టాకీస్ కానీ బస్తర్ జంక్షన్ కానీ అక్కడ జరుగుతున్నటువంటి అంతర్గత విషయాల మీద, అంతర్గతంగా జరుగుతున్న దాడుల మీద, ఎన్కౌంటర్ల మీద, వాటన్నిటి మీద నిజాలను వెలికి తీస్తూ ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే mukesh chandrakar కూడా ఈయన చాలా విషయాలు ఇప్పటివరకు బయట తీశాడు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఉద్యమాలు ఎటువంటి అమరుల స్తూపాలు కట్టుకునేవి తీసిండ్రు, వాళ్ళ సభలే తీసిండ్రు, వాళ్ళు ప్రత్యేకించి బయటికి పెట్టి పెడుతున్నారు. అది వాళ్ళు తీయడం ద్వారానే బయటకు వచ్చిన అని మాకు అందరికీ తెలిసిన వాస్తవాలు. కానీ ఈ mukesh chandrakar ఏదైతే ఒక నిజంగానే ఆ అడవి ప్రాంతంలో పడ్డ ముఖ్యంగా వనరులున్న బీజాపూర్, దంతెవాడ, ముఖ్యంగా ఇప్పుడు గంగులూరు ఈ గంగులూరు హువేలి మధ్య జరుగుతున్న ఏదైతే రోడ్ కాంట్రాక్ట్ ఉందో అది ఖచ్చితంగా బీజాపూర్ చెందింది. ఇప్పుడు బీజాపూరు, దంతెవాడ, సుక్మా జిల్లాలు మొత్తంగా కూడా ఆపరేషన్ కగారు హత్యాకాండకు నిలయాలు. ఇప్పుడు ఆపరేషన్ హత్యాకాండ ఒకవైపు జరుగుతూనే జరుగుతున్న ఏదైతే ఒక రోడ్ కాంట్రాక్ట్ విషయంలో ఇంత అవినీతి జరుగుతుందంటే అసలు ఇంకా ఇంత అవినీతి అక్రమాలు ఎన్ని హత్యలు జరుగుతున్నాయో మనకు తెలియదు. ఒక్క కేవలం ఒక్క ఒక్క బిట్ ఆఫ్ రోడ్ అవినీతిని బయట తీసినందుకు ఈయనని ఇంత కిరాతకం చంపినంటే అసలు ఎంత అవినీతి, ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయో మనకు ఎవరికి తెలియదు. నిజంగా ఒక మంచి మీడియా కానీ, జాతీయ మీడియా కానీ, ఇన్వెస్టిగేట్ మీడియా కానీ అక్కడ వచ్చే అవకాశం లేదు. అది సత్యశోధన చేసిన అవకాశ అవకాశాలే లేవు, హక్కు కూడా లేని పరిస్థితి ఉంది. మన దేశంలో అంతర్భాగంగా దాన్ని అనుకుంటున్నాం కానీ అది మొత్తంగా భద్రతాలకు లేదంటే సైనిక రంగానికి అది ఒక నిలవైన పాత్ర తప్ప అక్కడ ఆదివాసులకు కానీ, జర్నలిస్టులకు కానీ, సామాజిక కార్యకర్తలకు కానీ, సోనీసోర్ లాంటి, బేలాపాటి లాంటి కానీ ఎటువంటి స్వేచ్ఛ హక్కులు లేవు. ఇదంతా కూడా ఒక హత్య రాజకీయాలు నడుపుతున్నారు. హత్యాకార రాజకీయాల్లో భాగంగానే ఆపరేషన్ కాగా పేరుతో మూడు వందల మందిని హత్య చేసిండ్రు. ఈ స్థితి నుంచి మనం మాట్లాడాలంటే mukesh chandrakar కానీ రేపొద్దున భరత్ బస్తర్ టాకీస్ నిర్మిస్తున్న ఎప్పుడైనా సరే వీళ్లకు చాలా గట్టి రోజులు. ఎందుకంటే ఈ ఎన్కౌంటర్ల మీద అఖిల భారత స్థాయిలో సీడీఆర్ ఆధ్వర్యంలో నిజ నిర్ధారణ చేయడానికి ప్రయత్నం చేస్తే ఆ అరవై మంది బృందాన్ని కూడా ఛత్తీస్గఢ్లోకి అడుగుపెట్టనీయకుండా వాళ్ళు అవరోధం కల్పించారు. ఆ స్థితిని చూస్తే ఇప్పటి వరకు ఒక ఏడాది కాలంగా జరిగిన ఏ ఒక్క ఎన్కౌంటర్ మీద కూడా స్పష్టమైన నిజ నిర్ధారణ చేయలేని పరిస్థితి హక్కుల సంఘాలకు ఈ దేశంలో ఉంది. హక్కుల సంఘాలకే ఇటువంటి పరిస్థితి అంటే అక్కడ ఉన్న జర్నలిస్ట్కి ఎటువంటి పరిస్థితి ఉంది? కాబట్టి అక్కడ నిజంగా ఒక ప్రజాస్వామ్యం, ఒక ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభమైన మీడియాకు అక్కడ అవకాశం లేకుండా పోయింది. ఇది ఇప్పుడే మేము ప్రకటించిన కాదు, ఎడిటర్స్ గిల్డే సుమారు రెండు వేల పదిహేను పదహారు ప్రాంతంలో ఇప్పటికి ఫ్రంట్ లైన్లో ఉంటుంది చూడండి. ఎడిటర్స్ గిల్డ్ కూడా ఛత్తీస్గఢ్లో వార్తా సేకరణ అనేది చాలా ప్రమాదం కూడుకున్నదని చెప్పి స్పష్టం చేసింది. ఎడిటర్ గిల్డ్ ఛత్తీస్గఢ్లో ప్ర పర్యటించింది. అటువంటి స్థితి నుంచి కనీసం ఈ చంద్రాకర్ లాంటి ఒక యువ జర్నలిస్టులు ముందుకు వచ్చి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని వస్తే ఇప్పుడు ఆయనకు లక్ష అరవై వేల మంది యూట్యూబ్ వాళ్ళు సబ్స్క్రైబర్ ఉన్నారంటే అంత స్థాయిలో నడిపిస్తున్నాడు. ఈ విషయాలు బయటికి రాకుండా ఉండడం కోసమే నిజంగా కాంట్రాక్ట్ చేసిన హత్య అంటే అది మామూలుగా చంపేస్తాడు, కిడ్నాప్ చేస్తాడు, కానీ ఇంత దారుణంగా చెప్పడం అంటే ఎంతోమందిని బెదిరించడానికి, ఎంతోమందిని భయపెట్టడానికి జరిగిన కిరాతకమైన హత్య ఇది. చంపడం అంటే మామూలుగా చంపేసిపోతారు, కానీ కాలేయాన్ని బయటికి తీయడం, గుండెని బయటికి తీయడం, పట్టే పక్కటెముకలు ఇరగొట్టడం, తలలో ఎముకలు పద్నాలుగు ఎముకలు ఇరగొట్టడం అంటే ఇంత కిరాతకంగా హత్య చేయడం అంటే ఎవ్వరు కూడా సత్యశోధన వైపు కానీ అవినీతి వైపు కానీ ఒక అడుగు వేయొద్దని చెప్పి ప్రభుత్వాలు కానీ అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులు కానీ కాంట్రాక్టులు వస్తున్న అల్టిమేటం. దీన్ని పౌరహక్కుల సంఘం చాలా తీవ్రంగా ఖండిస్తున్నది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులన్నింటినీ బయటికి తీయాలి. రెండు వేల పది పదిహేడులో వినోద్ వర్మ అనే యూపీకి చెందిన ఒక విలేకరు ఒక ఛత్తీస్గఢ్ మినిస్టరు సెక్స్ స్కాండల్ బయటికి తీస్తే అతన్ని అరెస్ట్ చేసి జైలు జైల్లో పెట్టింది. జర్నలిస్టుల అరెస్టులు అనేది స్థానిక జర్నలిస్టులకు వేస్తే వాళ్ళ వాళ్ళ మీద బెదిరింపులు కానీ వాళ్ళ అరెస్టులు కానీ సర్వసాధారణం. వాళ్ళ మీద ఎటువంటి కేసు మొహమ్మాడు అర్థం కాదు. ఇటువంటి స్థితిలో అక్కడ ఒక స్వేచ్ఛ స్వాతంత్రం కానీ జర్నలిజానికి కానీ ఏమీ లేవు. కాబట్టి ఇప్పటికైనా సరే అక్కడ ఒక హత్యాకాండ ప్రభుత్వం నడుస్తుంది తప్ప ఒక ప్రజాస్వామిక ప్రభుత్వం నడవట్లేదు. కాబట్టి జర్నలిజానికి స్వేచ్ఛ లేకపోతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రజాస్వామికవాదులు లేదా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు అందరూ కనుక్కొని ఈ mukesh chandrakar వ్యతిరేకంగా, హత్యకు వ్యతిరేకంగా జాతీయ స్థాయిలో ఒక ఉద్యమాన్ని నిర్మించగలిగితే కనీసం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఒక వార్తకు స్వేచ్ఛ ఉంటుంది, సత్యశోధనకు అవకాశం ఉంటుంది. ఆ వైపుగా అన్ని జర్నలిస్ట్ సంఘాలు, బుద్ధిజీవులు, మేధావులు ఒక ఉద్యమాన్ని నిలబెట్టాలని అన్ని పత్రికలకు అందరి వరకు పౌరకుల సంఘం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే రేపు రేపు వార్త బయటికి రావడం, జర్నలిస్టులు బతకడం అనేదే చాలా కష్టమైపోతుంది. ఇప్పటికే అసలు అన్ని ప్రధాన పత్రికలన్నీ కూడా ఏదో ఒక రాజకీయ పార్టీకి సపోర్ట్గా మారిపోయినాయి తప్ప ఏ రాజకీయ అధికార పార్టీకి సపోర్ట్గా లేకపోతే అసలు రాజకీయ అది పత్రికలకు కూడా ఉనికి లేని పరిస్థితి, భవిష్యత్తే లేని పరిస్థితి ఒక స్పష్టమవుతున్న స్థితిలో కనీసం స్వేచ్ఛగా పత్రికలు ఉండడం కోసం వాటికి హక్కులను, వాటికి ఉన్నటువంటి అవకాశాలన్నింటినీ జర్నలిస్ట్ సంఘాలన్నీ డిమాండ్ చేస్తూ చట్టాల ద్వారా పొందాలని, అప్పుడు మాత్రమే నా ప్రజాస్వామిక నాలుగో స్తంభమైన జర్నలిజం బతికి బట్ట బయట పట్టగలుగుతానని, ఆ వైపుగా వారి ఉద్యమాలు కొనసాగాలని చెప్పి ఆ ఉద్యమాల్లో పౌరకుల సంఘం భాగమవుతుందని చెప్తూ బాగా చెప్తూ ఇప్పటికైనా సరే mukesh chandrakar హత్య మీద తీవ్ర అది అత్యున్నత స్థాయి విచారణ జరిపించి దీన్ని వెనుక కాంట్రాక్టే కాకుండా ఇంకెవరు ఉన్నారు అన్ని విషయాలు బయట తీసి, ఇప్పటికీ ఈ రోడ్డే కాదు మొత్తం వేసిన అన్ని రోడ్ల మీద, ఎందుకంటే ఆ డబ్బులన్నీ ప్రజలే కాబట్టి స్పష్టమైన విచారణ జరిపించి అందులో ఉన్న అవినీతిని బయట తీయాలని చెప్పి పౌరకుల సంఘంగా డిమాండ్ చేస్తున్నారు.